Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రాజ్కి గతం గుర్తు చేయడానికి కావ్య అలాగే కళ్యాణ్, అప్పు ముగ్గురు కూడా చాలానే ప్రయత్నిస్తారు. ఫైనల్గా ఇక కావ్యని రాజ్ ఎలా అయితే పెళ్లి చేసుకున్నాడో అలాగే ఇంకా జరిగిన స్టోరీని రాజ్కి అర్థమయ్యేలా చెప్తారు. ఒక్కసారిగా రాజ్ అయితే గతం మొత్తాన్ని ఏదో కొద్ది కొద్దిగా గుర్తొస్తున్నట్టుగా తల పట్టుకుని స్పృహ తప్పి పడిపోతాడు. ఇక అక్కడే ఉన్న యామిని అయితే కావ్య వైపు కోపంగా చూస్తూ, ముందే చెప్పాను రాజ్కి గతం గుర్తు చేస్తే తను చనిపోయే అవకాశం ఉందని, కానీ నా మాటలు పక్కన పెట్టి కావాలని మీరందరూ కలిసి నా రామ్ని నా నుంచి దూరం చేయాలని చూస్తున్నారు అని చెప్పి ఇక వెంటనే తన మనుషుల్ని పిలవడంతో అక్కడ వెయిటర్ గెటప్లో ఉన్న రాహుల్, రుద్రాని ఇద్దరు కూడా యామినికి హెల్ప్ చేస్తారు. ఇక రాజ్ని తీసుకువెళ్ళి బెడ్ పైన పడుకోబెడతారు. ఇంకా పక్కన ఉన్న కళ్యాణ్, అప్పులిద్దరూ వెంటనే కావ్యతో, అక్క ఏంటక్క యామిని అలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటే ఇక కావ్య అయితే, అవును యామిని చెప్పింది నిజమే, ఆయనకి గతాన్ని గుర్తు చేస్తే ఆయన ప్రాణానికి ప్రమాదమని డాక్టర్ చెప్పారు, కానీ నేనే ఆయన గతాన్ని గుర్తు చేయడం కోసం అనవసరంగా ఇట్లాంటి ప్రయత్నాలు చేశాను, నేను నేను తప్పు చేశాను అని చెప్పి ఇంకా కావ్య అయితే యా అప్పు కళ్యాణ్తో అంటుంది. ఇక అప్పు అయితే, అక్క అది చెప్పేదని అబద్ధాలే అక్క, నువ్వు నిజమని గుడ్డిగా నమ్ముతున్నావు. ఆ రోజు ఆ డాక్టర్కి నాలుగు తగిలిస్తే వాడే కదా అన్నీ చెప్పాడు, నువ్వు మళ్ళీ మర్చిపోయి అవన్నీ చెప్తున్నావేంటి అని అంటుంటే, చూడప్పు డాక్టర్ యామిని అబద్ధం చెప్పిందని మాత్రమే చెప్పాడు, కానీ అతనికి గతం గుర్తొస్తే ఆయన ప్రాణాలకే ప్రమాదమని చెప్పారు కదా, నేనే అవేమీ పట్టించుకోకుండా అనవసరంగా ఆయనకి గతాన్ని గుర్తు చేయాలని చూశాను, ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉందో అని చెప్పి ఇంకా కావ్య అయితే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఇక రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా యామిని అయితే కొంచెం వాటర్ని రాజ్ మొహం మీద కొట్టి బావా బావా అని చెప్పి ఇక రాజ్ని లేపాలని ప్రయత్నిస్తుంది. కానీ రాజ్ అయితే కళ్ళు తెరవడు. ఇంతలో కావ్యని చూసిన యామిని మండిపడుతూ, మళ్ళీ ఎందుకొచ్చో, మా బావ ప్రాణాలు తీయాలని చూస్తున్నావా అని చెప్పి ఇక యామిని అయితే కావ్య మీద విరుచుకుపడుతుంది. ఇక రాజ్, లేదు ఆయన ఆయన ఆయనకి ఎలా ఉందో చూడాలని వచ్చాను ఎవండి అని చెప్పి కావ్య ఒక్కసారిగా రాజ్ చేతిని తాకేసరికి ఉన్నట్టుండి రాజు స్పృహలోకి వస్తాడు. అది గమనించిన యామిని మండి పడిపోతుంది. ఏయ్ నువ్విక్కడి నుంచి వెళ్తావా లేదా అని చెప్పి తన చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి బయటికి పంపించేబోతుంటే ఇక రాజైతే కావ్య చేతిని బలంగా పట్టుకుంటాడు. ఆగు ఆగు కావ్య అని చెప్పి రాజైతే ఇక నిద్రలో మాట్లాడుతున్నట్టు కావ్యని పేరు పెట్టి పిలుస్తాడు. ఒక్కసారిగా కావ్య సంతోషంగా వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంకా రాజైతే కళ్ళు తెరవడు. కావ్య చెయ్యి పట్టుకుని, చూడు కావ్య, నీ గురించి నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇంకెప్పుడు ఈ చేతిని వదిలిపెట్టను. నా కోసం, నా కుటుంబం కోసం నువ్వెన్నో చేశావు. నువ్వు నువ్వు జీవితాంతం నాతోనే ఉంటానని మాటిస్తావా అని చెప్పి రాజైతే ఇక కలవరిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా యామిని రాజ్ మాటలు విని కంగారు పడుతూ, ఇదేంటి వీడికి గతం గుర్తొచ్చేసిందా? అచ్చం రాజులాగే మాట్లాడుతున్నాడు, పైగా తన భార్య చెయ్యిని వదిలిపెట్టట్లేదు అని చెప్పి యామిని భయపడుతూ ఉంటే ఇంకా కావ్య చాలా సంతోషంగా ఏవండి ఏవండి అని చెప్పి రాజ్ దగ్గరగా కూర్చుని రాజ్ని తట్టి లేపుతుంది. ఇంకా రాజ్ అయితే చిన్నగా కళ్ళు తెరిచి కావ్య వైపు చూస్తాడు. కావ్యని చూసిన రాజ్ కళావతి గారు అని అంటూ ఉంటే ఇక యామిని అయితే ఎంతైనా గతంలో వాడి భార్య కదా, అందుకే గత తాలూకా గుర్తులు అప్పుడప్పుడు కలవరిస్తున్నట్టున్నాడు, అనవసరంగా కంగారు పడ్డాను, గతం గుర్తొచ్చిందేమో అని అని చెప్పి యామిని తన మనసులో అనుకుంటుంది. ఇక కావ్య అయితే రాజ్ వైపు చాలా సంతోషంగా అలానే చూస్తుంది. ఏవండి ఇప్పుడు ఇప్పుడు మీకు బాగానే ఉందా అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్ని అడుగుతుంది. రాజ్ అయితే నాకేమైంది కళావతి గారు, ఒక్కసారిగా కళ్యాణ్ చెప్పిన కథ మొత్తం విన్న తర్వాత ఉన్నట్టుండి కళ్ళు తిరిగాయి. ఆ కథని ఇంతకు ముందు ఎప్పుడో నాకు విన్నట్టుగా అనిపించింది, అంతే, ఇంకేం లేదు. మీరెందుకు ఏడుస్తున్నారు? నాకేమైంది? ఏం కాలేదు కదా, ఒక్కసారి యామినిని చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో అని చెప్పి ఇక రాజైతే కావ్యకి నచ్చ చెప్తాడు. ఇంకా కావ్య అంటే ఇంతవరకు ఈయన నాతో మాట్లాడిందంతా ఆయన కలవరించారా అంటే ఆయనకి గతం కొద్ది కొద్దిగా గుర్తొస్తుందని అర్థమైంది. ఈ యామిని చెప్పిందంతా అబద్ధమే అన్నమాట. అప్పు చెప్పినట్టు అది కూడా ఒక నాటకమే అయ్యుంటుంది. ఇక ఈ రోజు నుంచి ఆయనకి ఎవరో కాదు, నేనే నేనే చెప్తాను జరిగిందంతా అని చెప్పి కావ్య తన మనసులో గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. ఇక ఇంతలో యామిని అమ్మా నాన్న అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన యామిని అయితే మమ్మీ డాడీ అని అంటుంటే ఇంకా రాజైతే వాళ్ళిద్దరిని చూసి వీళ్ళేంటి ఇక్కడికొచ్చారు అన్నట్టుగా ఇక ఆశ్చర్యపోతూ చూస్తాడు. ఇంకా వెంటనే యామిని తల్లిదండ్రులిద్దరూ రాజ్ దగ్గరికి వచ్చి, రామ్ ఇప్పుడు మీకు ఎలా ఉంది? మీరు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయారట, పైగా మిమ్మల్ని ఎంత లేపాలని ప్రయత్నించినా లేవలేక లేవలేదంట.
యామిని చాలా భయపడి మాకు ఫోన్ చేసింది, అందుకే ఉన్న పలంగా బయలుదేరి వచ్చేసాం. ఆయన ఎందుకు అల్లుడు గారు మీ ఆరోగ్యం అంతగా బాగాలేదు కదా, కాస్త కుదుట పడే వరకు ఇట్లాంటి వాటికి దూరంగా ఉండమని చెప్పాను కదా, పదండి మనం ఇంటికి బయలుదేరదాం అని చెప్పి ఇక ఉన్న పలంగా అక్కడి నుంచి రాజ్నైతే వాళ్ళు తీసుకెళ్తానికి ప్రయత్నిస్తారు. కావ్య ఏం చెప్పినా సరే యామిని మాత్రం అస్సలు వినే పొజిషన్లో లేదు. అలాగే రాజ్ ఉండాలనుకున్నా యామిని ఉండనివ్వదని రాజ్కి కూడా అర్థమైపోయింది. ఇంకా రాజ్ తప్పని పరిస్థితుల్లో వాళ్ళతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన కళ్యాణ్ అయితే కావ్య దగ్గరకు వచ్చి, అదేంటొదినా అన్నయ్యని మన కళ్ళ ముందే వాళ్ళలా తీసుకెళ్ళిపోతుంటే మీరు అలా మౌనంగా ఉంటారేంటి, వెళ్ళి ఆపండొదినా అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న అప్పు ఏం చెప్పి ఆపాలి, చెప్పు కల్ చెప్పు కవి, ఏం చెప్పాలి, ఇప్పుడు వెళ్ళి మీ అన్నయ్యతో నిజం చెప్తే మీ అన్నయ్యకి ఏం జరుగుతుందో తెలీదు, కానీ ఆ యామిని మాత్రం ఏం చేస్తుందో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా అప్పు అంటుంటే, అవునప్పు నువ్వు చెప్పింది నిజం, ఆయనకి గతం గుర్తొస్తుందో లేదో తెలీదు కానీ ఆ యామిని మాత్రం ఏదైనా చేస్తుంది అని చెప్పి ఇంకా కావ్య అనుకుంటుంది. ఇంకా వీళ్ళు కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. కావ్యని చూసిన కుటుంబం అంతా, అమ్మ కావ్య ఏంటి ఒక్కదానివే వచ్చావు అని అంటుంటే ఇక వెనక నుంచి అప్పు కళ్యాణ్, మరి ఏం చేయమంటారు నానమ్మ, అక్కడ అన్నయ్యకి గతం గుర్తు చేయడానికి చాలానే ప్రయత్నించాం, కానీ అన్నయ్యకి గతం గుర్తు రాలేదు అని అనడంతో ఇక కావ్య, లేదు ఆయనకి గతం గుర్తొచ్చింది, ఆయన నా చెయ్యి పట్టుకుని కళావతి ఇంకెప్పుడు కూడా నా జీవితంలో నుంచి వెళ్ళనని నాకు మాట ఇవ్వు, జీవితాంతం నువ్వు నాతోనే ఉండాలని చెప్పని ఆయనకి నాకు యాక్సిడెంట్ అయ్యే ముందు ఆయన నాతో ఏదైతే ప్రమాణం చేశారో అదే ప్రమాణం ఆయన కలవరించారు. అంటే ఆయనకి గతం కొద్ది కొద్దిగా గుర్తొస్తుందనే కదా అర్థం అని చెప్పి కావ్య చెప్పిన మాటలకి ఇంట్లో అందరూ కూడా ఆనందపడతారు. ఇక అపర్ణ అయితే, చూడమ్మా కావ్య, రాజ్ చనిపోయాడని అందరం నమ్మాం, కానీ నువ్వు మాత్రం వాడు బ్రతికే ఉన్నాడని నమ్ముతున్నావు, అలాగే ఇప్పుడు కూడా వాడికి గతం గుర్తొస్తుంది అని చెప్తున్నావు. నీ మాట మీద నాకు నమ్మకం ఉందమ్మా, త్వరలోనే నా కొడుకు నా ఇంటికొస్తాడు అని చెప్పి ఇక అపర్ణ అయితే చాలా ఆనందపడుతుంది. ఇంకా ఉదయాన్నే యామిని అమ్మ నాన్న రాజ్ దగ్గరికి వెళ్తారు. రాజ్ నిద్ర లేవడంతో వాళ్ళిద్దరూ తన కళ్ళ ముందు కనిపించేసరికి ఒక్కసారిగా రాజ్, ఆంటీ అంకుల్ ఏమైంది ఇలా వచ్చారు ఇంత ఉదయానే అని అంటుంటే ఇక వెనక నుంచి యామిని, బావా నీకొక గుడ్ న్యూస్ అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్, ఏంటి గుడ్ న్యూసా అంటే కళావతి వచ్చిందా అని చెప్పి రాజ్ ఉన్న పలంగా లేచి గబగబా హాల్లో వెతుకుతుంటాడు. ఇక యామిని అయితే వీడికి పెళ్ళం మీద మరీ ప్రేమ ఎక్కువైంది, దాన్ని తీసేయడానికి కదా ఇప్పుడు నేను ఇట్లాంటి ప్లాన్తో వచ్చాను అని చెప్పి కావ్య తన మనసు సారీ యామిని తన మనసులో అనుకుంటూ ఇక రాజ్ దగ్గరికి వెళ్తుంది. బావా, గుడ్ న్యూస్ అంటే ఆ కళావతి వచ్చిందని కాదు, మన పెళ్లి డేట్ ఫిక్స్ అయింది అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును బాబు, ఇంకా ఎన్నాళ్ళని ఇలానే ఉంటారు, నిశ్చితార్థమై దగ్గర దగ్గర సంవత్సరం కాబోతుంది. నిశ్చితార్థమైన జంట ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉండకూడదని పూజారి గారు చెప్పారు. తరువాత పెద్దగా ముహూర్తాలు కూడా లేవంట. అందుకే మీ ఇద్దరికి మీ మావయ్య గారు పెళ్లి డేట్ని ఫిక్స్ చేశారు అని అంటుంటే, అదేంటి నన్ను అడగకుండా ఉన్న పలంగా మీకు మీరే పెళ్లి డేట్ని ఫిక్స్ చేయడమేంటి అని అంటుంటే ఆ మాట విన్న యామిని, అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, చిన్నప్పటి నుంచి నువ్వే ప్రాణంగా పెరుగు బతుకుతున్నాను, నిన్ను తప్ప మరెవరిని పెళ్లి చేసుకోనని మైండ్లో డీప్గా ఫిక్స్ అయిపోయాను. అయినా మనిద్దరికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. ఇప్పుడు పెళ్ళనేసరికి అంతలా ఆలోచిస్తున్నావేంటి? నాకు అర్థమైంది, నా మీద నీకు ప్రేమ తగ్గింది, నన్ను పెళ్లి చేసుకోవాలని నీకు అనిపించట్లేదు కదా అని చెప్పి ఇక యామిని అయితే డ్రామా ప్లే చేస్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే యామిని తండ్రిని చూస్తాడు. యామిని తండ్రి, బాబు నా పరిస్థితి కూడా పెద్దగా బాగాలేదు, మొన్నే స్ట్రోక్ వచ్చింది, ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలీదు. నేను కన్ను మూసేలోపు మీ ఇద్దరి పెళ్ళి చూడాలనుకుంటున్నాను, ప్లీజ్ బాబు ఇక కాదనకు అని చెప్పి యామిని తల్లిదండ్రులు కూడా ఇంకా రాజ్ని ఇబ్బంది పెడతారు. ఇంకా రాజ్ కూడా తప్పని పరిస్థితుల్లో ఆ పెళ్లి డేట్కి ఫిక్స్ అయిపోతాడు. కానీ ఆ పెళ్లి డేట్ ఎన్ని రోజులు కాదు, మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకి పెళ్లి డేట్ని ఫిక్స్ చేస్తారు. ఒక్కసారిగా రాజ్, అదేంటి అంకుల్ ఒక్క రోజులో పెళ్ళేంటి అని అంటుంటే, చూడు బాబు మనకి పెద్దగా బంధువులు ఎవరూ లేరు, ఏదో తెలిసిన వాళ్ళు, వాళ్ళకి మన యామిని ఈరోజు ఉదయాన్నే వాట్సాప్లో ఇన్విటేషన్ పంపించేసింది అని చెప్పడంతో ఇక రాజైతే, ఓ అంతా మీరు అనుకున్నట్టుగానే జరుగుతుందనమాట అని చెప్పి రాజ్ అంటుంటే, అదేంటి బావా మేమనుకున్నట్టు జరగడమేంటి, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా, లేకపోతే నేనంటేనే ఇష్టం లేదా, లేక నీ మనసులో నేను కాకుండా మరెవరన్నా ఉన్నారా అని చెప్పి ఇక యామిని అయితే చాలా కోపంగా రాజ్ని అడుగుతుంది. ఇంకా రాజ్ అయితే యామిని వైపు చూస్తూ, అవును నా మనసులో కళావతి గారున్నారు, ఆ విషయాన్ని మీ అందరి ముందు గట్టి గట్టిగా గొంతెత్తి చెప్పాలని ఉంది, కానీ చిన్నప్పుడే అమ్మ నాన్నని కోల్పోయాను, మీ దగ్గర పెరుగుతున్నాను, మీరే అన్నీ అయి నన్ను ఎంత వాణ్ణి చేశారు, పైగా నాకు యామినికి నిశ్చితార్థం జరిగింది. ఇప్పుడు యామినిని నేను పెళ్లి చేసుకోపోతే నన్ను పెంచిన వీళ్ళు బాధపడతారు అని చెప్పి ఇక రాజ్ తన మనసులో అనుకుంటూ, అయ్యో అదేం లేదు యామిని, మీరన్నట్టుగానే రేపు ఉదయం తొమ్మిది నలభై నిమిషాలకి యామిని మెడలో తాళి కడతాను అని చెప్పి రాజ్ అయితే అక్కడి నుంచి చాలా బాధగా వెళ్ళిపోతాడు. ఇక యామిని అయితే రాజ్ చెప్పిన మాటలకి తెగ సంబరపడిపోతుంది. మా మమ్మీ డాడీ రాజ్ ఇంత త్వరగా ఒప్పుకుంటాడని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా యామిని అయితే ఎగిరి గంతేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే కావ్య అయితే అందంగా రెడీ అయ్యి రాజ్ దగ్గరికి వెళ్ళి ఈరోజు జరిగిందంతా చెప్పాలని చాలా గట్టిగానే ఫిక్స్ అవుతుంది. ఇంకా కావ్య దగ్గరికి అపర్ణ అయితే వస్తుంది. అపర్ణ కావ్యని చూసి, అమ్మ కావ్య ఏంటిది అని అడగడంతో, అత్తయ్య ఈరోజు ఏదైతే అదైంది, ఆయనకి జరిగిందంతా చెప్పేస్తాను అని చెప్పడంతో ఆ మాట విన్న అప్పు, అక్క ఇప్పుడు ఇప్పుడు నువ్వు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు, బావకి జరిగిందంతా చెప్పు, అడ్డొచ్చినా ఆ యామినికి నీ స్టైల్లో నాలుగు తగిలించు అని అంటుంటే ఇంతలో స్వప్న, ఒసే కావ్య అది నీ వల్ల కాదు కానీ నేను నాకు వదిలేసి నీతో పాటు అక్కడికి వస్తాను, అదేమన్నా ఎక్కువ మాట్లాడితే దాన్ని జుట్టు పట్టుకుని నాలుగు తంతాను అని చెప్పి స్వప్న అంటుంటే ఇక కావ్య అయితే, అక్క మీరెవ్వరూ వద్దు, నేనే వెళ్తాను, ఆ యామిని ఏమన్నా మాట్లాడితే అప్పుడే చూసుకుంటాను అని చెప్పి కావ్య అయితే వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ అలాగే యామిని ఇద్దరు కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా రెడీ అవుతారు. ఇక వాళ్ళ అమ్మా నాన్న వచ్చి రెడీ అయ్యారా, ఇక బయలుదేరదాం అని అంటుంటే రాజ్, అంకుల్ పెళ్ళి ఎక్కడ ఏర్పాటు చేశారు అని అంటుంటే, అయ్యో బాబు నేను అన్ని ఏర్పాట్లు గుడిలో చేశాను, మనం గుడి దగ్గరికి వెళ్తున్నాం అని అంటుంటే, ఏం గుడి అంకుల్ అని చెప్పి రాజ్ అడుగుతుంటే ఇక పక్కన ఉన్న యామిని, ఎందుకు బావా ఏ గుడైతే ఏమైంది, డాడీ అన్ని ఏర్పాట్లు చేశా అన్నారు కదా, పద వెళ్దాం అని చెప్పి ఇక యామిని అయితే కనీసం రాజ్ వెళ్ళే రాజ్ గుడి పేరు కూడా చెప్పకుండా రాజ్ని అక్కడి నుంచి తీసుకెళ్తుంది. ఇక రాజ్ అయితే చాలా బాధగా యామినితో గుడికి వెళ్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే వెళ్తూ వెళ్తూ గుడికి వెళ్ళి ద దేవుడికి తన మనసులో అనుకున్న విషయాన్ని చెప్పి దేవుడి దీవెనలు తీసుకుని వెళ్తానని కావ్య కూడా యామిని రాజ్లా పెళ్ళి ఎక్కడైతే జరుగుతుందో అదే గుడి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో కావ్య రాజ్కి గతాన్ని గుర్తు చేస్తుందా, లేక గతం గుర్తొచ్చినా సరే కావాలని రాజ్ యామినికి బుద్ధి చెప్పడం కోసం తను గతం గుర్తు లేనట్టు నాటకాలాడుతున్నాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.